నమస్కారం. కవి అందరినీ పలకరించుకోవాలి. రెక్కలు విప్పే పెట్టల్లా, రెమ్మలిప్పే చెట్లలా అంటూ అద్భుత అనుభూతివాద కవి ఎవరైనా ఉన్నారు అంటే అది చెట్టు కవిగా ప్రఖ్యాతి పొందిన, చెట్టును ఆదర్శం అన్న ఇస్మాయిల్. ఇస్మాయిల్ స్మృతి దినోత్సవంగా ఈరోజు మనం ఆ చెట్టు కవిని పలకరించుకుంటే, పాప నవ్వు అంటూ దుమ్ములో ఆడొచ్చి నవ్వుతోంది పాప, ఒళ్ళంతా దుమ్మంటుకుంది, నవ్వుకు మాత్రం అంటలేదు. అందులో ఒక అద్భుతమైనటువంటి ఆ భావన, ఆ సౌందర్య భావన ఎప్పటికీ కూడా చిరస్మరణీయమే. వెలుగు వెన్నెల హరివిల్లు, రాత్రి రహస్యవాన, ఒక హృదయానంద వర్ష హర్షం, అది ఇస్మాయిల్ కవిత్వంలో కనిపిస్తుంది. నిజానికి నీళ్ళకి ఒళ్ళంతా నోళ్లే, నీళ్ళకి ఒళ్ళంతా కళ్ళే అన్న ఇస్మాయిల్ తనలో నిశ్శబ్దం తాండవిస్తున్నప్పుడు ఆ వి విశేషమైనటువంటి ఆ కవిత్వ భావన కోరుకున్న తక్షణం గడిచిపోయిన పడవల్ని, తేలిపోయిన మబ్బుల్ని నెమరువేసే పద్మానది కడుపు నిండా సుడిగుండాలే అనగలిగినటువంటి ఆ ప్రత్యేక విశిష్టత, ఆ తాత్విక భావన అవన్నీ కూడా ఇస్మాయిల్లో కనిపిస్తాయి. అందుకే ఆయన సౌందర్య సృష్టి అంతా కూడా హైకు కవిత్వంలో ఉండి హైకు కవిత్వ పితామహుడిగా చాలా విశిష్టుడు. నిజానికి ఆ అనుభూతి, ఆ తత్వస్పర్శ, ఆ తత్వస్పర్శని కవిత్వంలో చాలా విశిష్టంగా ఒక అనుభూతివాదంతో మేళవించి చిలకలు వాలిన చెట్టుని కానీ, చెట్టున ఆదర్శమని కానీ, మృత్యువృక్షం కానీ, కరుణ ముఖ్యం కానీ, ఇవన్నీ కూడా భావ వైరుధ్యంతో వైశిష్టంగా మన్ని అంతర్ముఖుల్ని చేస్తూ ఆత్మానుభూతితోటి ఒక శుద్ధ కళావాదం ఏదైనా ఉందంటే అది మనోదృశ్యాలుగా, హైకు దృశ్యాలుగా నిలుస్తాయి. ఎందుకంటే తెలుగు హైకూకి ఒక దారిదీపంగా చూపించినటువంటి కవి చెప్పచ్చు. అటువంటి తెలుగు హైకూల ఆ వ్యాప్తికి ప్రారంభమైనటువంటి ఇస్మాయిల్ ఎంత గొప్పగా ఆయన యొక్క కవిత్వాన్ని పండిస్తాడంటే, బియ్యం దంచడం కూడా పాపమే, కోళ్ళు అక్కడ తన్నుకుంటున్నాయి మరి ఇప్పుడు అన్నటువంటి ఆ భావనలో, అంటే ఆయన కరుణ ముఖ్యానికి నిజంగానే ఆ కరుణాత్మకమైన భావనలో పాటు అందమైనటువంటి ఒక సౌందర్య భావన, కవిత్వంలో నిశ్శబ్దం అటువంటి ఆ ప్రత్యేకత. ఎందుకంటే కవిత్వంలో నిశ్శబ్దం ఒక అపూర్వమైనటువంటి భావన అయినటువంటిది. అటువంటి దానికి ఆయన అనుభూతి పదచిత్రాలు, ఆ ధ్వని, మాంత్రిక వస్తువు వైవిధ్యం ఇవన్నీ కూడా ఎంతో గొప్పగా పలకరిస్తాయి. బాల్చీలో చంద్రోదయం, ఇది ఎంత విశిష్టమైనటువంటే బాల్చీలో చంద్రుడు మోసుకుపోయి ఇంట్లో దాచేసుకోనా, ఒక్క ఆ మూడు లైన్లోనే ఎంత గొప్ప అనుభూతి భావన ఉంది. కనుక నిత్య జీవనంలో ఉన్నటువంటి సామాన్య వస్తువుల్ని అపూర్వమైనటువంటి కవిత్వంగా మనకి తెరిచినటువంటి కిటికీల్లా అనిపిస్తాయి అన్ని భావాలు కూడా. కిటికీలు మూయడానికి కాదు తెరవడానికి అంటారు. అంటే ఆ భావన తళుక్కులై మెరుస్తాయి. అటువంటి ఆ బాల్చీలో చంద్రుడు ఆ కవిత్వోదయం నిజానికి హైకూ సూర్యుడు ఈయన. పైన చంద్రుడు, కింద నేను, కొమ్మల్లో చిక్కుకుపోయాం అంటాడు ఒక విశిష్టమైనటువంటి ఒక చిత్రభావనగా. అందుకే రాజకీయ విలయాలు వాటిల్లోంచి ఈ ప్రకృతి ప్రళయాల్లోంచి చక్కని ఒక చిలకల వాలిన చెట్టుగా చెట్టును ఆదర్శం అన్నటువంటి ఈ చెట్టు కవి మనకి ఎప్పుడూ కూడా నా దేహంలో కొత్త ఉదయాల్ని చేదుకునే కొత్త ప్రేమ అది కావాలంటాడు ఆ వృక్షంలాగా. ఆ చిత్రభావన ఏదైతే ఉంటుందో అటువంటి ఆకునే మాట్లాడ మాట్లాడను అనుకుంటూనే చెట్టునే ఎంత గొప్పగా ఆ భావాత్మకమైనటువంటి కవిత్వ ఆకాశాన్ని దింపచ్చో చెప్పడం, అటువంటి హైకూ కవిత్వం ఒక కళగా, కరుణ ముఖ్యంగా సందేశంతో సామాజిక ప్రయోజనమైనటువంటి ఒక చెట్టు కవిగా మనకి ఏకాంతాల్ని పోగొట్టే ఒక చక్కటి జ్ఞాపకాల పూల పరిమళాలను అందించి ఒక పునర్జీవనటువంటి ఆ కవిత్వం యొక్క విశిష్ట అనుభూతిని అందించేటువంటి ఒక ప్రకృతి వైరుధ్య వైవిధ్య కవిగా, అలవోకగా కవిత్వం చెప్పగల అద్భుత అనుభూతి కవిగా మనకి ఎప్పుడు కూడా చిరస్మరణీయుడు. కనుకనే ఆయన కప్పల నిశ్శబ్దంలో కానీ, ఆయన యొక్క జీవన స్మృతిగా గుర్తు చేసుకునేటువంటి కవిత్వ శృతుల్లో కానీ మనకి ఎప్పుడు కూడా చాలా విశిష్టంగా పలకరిస్తారు. ఆ అనుభూతి రస దృష్టితోటి, ఆ కవిత్వ సృష్టితోటి ఎప్పుడు కూడా కారుణ్య దారులు ఏవైతే ఉన్నాయో ఆ కారుణ్యదారుల యొక్క కవిత్వ పఠన ఉండాలి. కనుక కవిత్వం ముఖ్యం, అందులో ఆ అనుభూతి సఖ్యం, అది ఇస్మాయిల్ కవిత్వం. ఎదమదుల సృజన రాగాల పదచిత్రాలు ఎంత విశిష్టంగా స్వేచ్ఛా విహంగాల్లాగా హైకూల్లాగా ఉండడం. అందుకంటే ఉభయ గోదావరిలో నా యొక్క హైకూ కవితా సంపుటి చాలా విశిష్టంగా రెండు వందల పదహారు హైకూలతోటి డాక్టర్ సి నారాయణ రెడ్డి ఆవిష్కరణ వచ్చి ఇక్కడ ఆవిష్కరించడం కాకినాడలో. అప్పుడు దాంట్లో విశిష్టంగా ఆయన యొక్క ముందు మాటకి చాలా ఎక్కువ, ఎందుకంటే ఆయన కవిత్వం మీద సోసు గారు ఆయనది ఇరవై ఆరు పేజీల పుస్తకం అయితే ముప్పై ఆరు పేజీలు రాస్తారన్నటువంటి అనుభూతి, అంటే అంత అనుభూతి చెందించేటువంటి కవిత కనుకని అంత విశిష్టంగా ఆయన ముందు మాట రాశారని అంటారు. కానీ ఆయన నా ముందు మాట రాయాలంటే కూడా చాలా ఆలోచించి కానీ రాయరు. అలాంటిది నాకు ఒక్క రోజులోనే ఆయన చాలా విశిష్టంగా నా సీతాకోచిలుకకి హైకూ సంపుటికి ఆయన అభిప్రాయం రాయడం, ఆ సందర్భంలోనే ఒకసారి వెళ్ళినప్పుడు ఆ హైకూని కూడా చేర్చండి. నేను ఆయన ఇంట్లో ఉన్నటువంటి ఒక పెట్టెని చూసి చాలా ఆశ్చర్యంతో చాలా బాగుంది అంటూ దాని మీద అప్పటికప్పుడు హైకూ చెప్పాను. అది కిర్మీరం, ఎందుకంటే బర్మా పెట్టి వాళ్ళ ఇంట్లో ఉంటుంది. ఆ దాని మీద వెంటనే అంటే కవిత్వానికి ఎలాగ తటిల్లతలాగా హైకు కూడా రావాలి తప్ప రాయబడదు కనుక అటువంటి ఆ ఫ్లాష్ లాగా వచ్చినటువంటి ఆ కవిత్వాన్ని దృశ్యాదృశ్యంగా ఉన్నదాన్ని నా పక్కనే ఉంది, ఇన్నేళ్ల నుంచే ఉంది, నేను హైకు ఇది అంటూ ఉంటే అప్పటికప్పుడు ఆసుగా చెప్పారు అన్నటువంటి ఆయన ఉప్పొంగిపోయి నన్ను అభినందించడం ఎప్పటికీ నాకు మరుపురాని దృశ్యమే. అంతేకాదు, మేము కాకినాడలో ఆయన చాలా నడక సైకిల్ మీద వచ్చేసేవారు గాంధీనగర్ పార్క్కి. నేను కరుణగారి జంక్షన్ దగ్గర ఉంటే మేము ఇద్దరం కలుసుకుని ఎన్నో ముచ్చటించుకోవడం, నాకెంతో ప్రేమతోటి ఆయన బాల్చిలో చంద్రోయను, కరుణ ముఖ్యం ఇలాంటి కావ్యాల్ని సప్రేమతోటి అంటూ నాకు రాసివ్వడం, ఇవన్నీ ఒక అనుభూతి ఈయన ఎంతో అందించేటువంటిది, ఎప్పటికీ చిరస్మరణీయటువంటిది. కనుక ఆయన చెప్పినట్టుగానే పికాసో బొమ్మ గీసింది కండా కూడా చెరిపింది ఎక్కువ అన్నట్టుగా హైకూ దాంట్లో కూడా మనం ఆ భావాన్ని అప్పటికప్పుడు రాసుకున్నా కూడా ఆ అనుభూతిలోకి ముంచి రాసింది ఎప్పుడూ నిలుస్తుంది అన్నటువంటిది ఆయన చెప్తూ ఉంటారు. కనుక అటువంటి జీవన స్మృతుల్ని గుర్తు చేసేటువంటి మన యొక్క ఆ అనుభూతి శృతుల్ని మనం పంచుకోవచ్చు ఆయన యొక్క కవిత్వాన్ని చదువుతుంటే. ముఖ్యంగా నింగి అద్దంలో కలల కొమ్మల్ని, కళల పెట్టల్ని, అలాగే నేల కళ్ళ యొక్క ఆ రూపంలో ఆ జ్ఞాపకాల హరివిల్లుని, ఇవన్నీ మనం పొందాలి అంటే, ఆ ఎదలు పలకరింపులు కావాలంటే, ఏకాకితనాలు దూరం అవ్వాలంటే, మొదలు పులకరించాలంటే, ఎండమావుల యొక్క మెరుపులు మెరిపించాలంటే తప్పకుండా మనం ఈ కవిత్వ పట్ల ఉండాలి. కనుక అటువంటి విశి విశిష్టమైనటువంటి ఆ కవిత్వ రూపాలకి, అద్భుత అనుభూతివాదానికి ఆయన యొక్క కవిత్వాన్ని చదవాలి. అందుకనే కల్లోల ద్వీపాలం కాక కవిత్వ దీపాలంగా వెలగాలి కనుక మనుషులు అన్నటువంటి ఆశాభావంతో లోక కాలోన్నతికి ఒక ఆశయాన్ని, ఒక చోదక శక్తిని మనం అందుకోవాలంటే తప్పకుండా మనం ఇస్మాయిల్ కవిత్వం యొక్క అనుభూతిలోకి ఒక్కసారి మనం మన మన మనసును ముంచుకోవాలి. కనుక మనం మనంగా వెలగాలంటే తప్పకుండా ఆ కవిత్వం మీద నమ్మకాన్ని పెంచుకోవాలి. అటువంటి నమ్మకమైనటువంటి కవి. అలాగే ముఖ్యంగా ఆయన యొక్క బాల్చీలో చంద్రోదయం ఎంత విశిష్టంగా అనుభూతిని అందిస్తుందంటే, సూర్యుణ్ణి పాతిపెట్టాక కాలువలో ఒళ్ళు కడుక్కుని వెళ్ళిపోతుంది సంధ్య. ఇంటికి తిరిగొచ్చాక వంటింట్లో పొయ్యి రాజేసి సూర్యుని లేపుతుంది మా ఆవిడ. ఎంత గొప్పవైనట్టు భావన. అంతేకాకుండా అమ్మ అన్నటువంటి భావనలో కూడా ఆయన ఈశాన్య ఋతుపవనాలు వీస్తున్నాయి, ఆశాంతాలు మేఘాలు ముసురుకున్నాయి, దువ్వుతోంది సముద్రపు కెరటాల్ని ఉవ్వెత్తుగా తుఫాను దువ్వెన. అప్పుడు జ్ఞాపకమొస్తాయో వంకీల జుత్తుతో అమ్మా తలదువ్వుకుంటూ నువ్వు అలల అల్లకల్లోలంపై సాగే తెలి తెరచాప నీ చేయి, ఒడ్డున దూరంగా నిలబడి పరికిస్తున్న ఒంటికాలి ఒంటరి కొంగని నేను. బా ఎంత అద్భుతమైనటువంటి ఆ అనుభూతి భావన. అది మనం ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవాలంటే ఖచ్చితంగా ఇస్మాయిల్ కవిత్వాన్ని చదవాలనిపిస్తుంది. ఆమెకు అంటూ నా కోసం వానలో నకసిక పర్యంతం తడిసావు, నేనే వాననైతే ఎంత ఆనందిద్దును అంటూ చాలా ఒక విస్మయమైనటువంటి భావాన్ని అందించడమే కాదు, ఆయన సెంజ్యూలు అనేటువంటి, ఎందుకంటే హైకూలో ఒక అనుభూతి కవిత్వం తప్ప, ఎందుకంటే పిల్లల్ని పువ్వుల్ని ప్రకృతిని ప్రేమించిన వాడు అనుభూతి కవి కాలేడు. అటువంటిది నా హరివిల్లు నాలుగు వందల యాభై నాలుగు హైకూలతోటి వచ్చినటువంటి నా హైకూ సంపుటి కూడా ఆయన ఎంతో చక్కటటువంటి ముందు మాట రాశారు. అది చాలా విశిష్టంగా కూడా ఆదరించబడింది. అలాగా ఆయన ఈవెన్ నా హైకూ కవిత్వం కాకుండా తొలిసారిగా జర్నలిస్ట్ మీద వచ్చినటువంటి ఒక దీర్ఘ కవితగా నాలుగు దిక్కులు నడిరాతి సూర్యుడిలో కూడా ఆయన యొక్క అభిప్రాయాన్ని అందించడం చాలా విశేషం. అంతేకాకుండా ముసలి హీరో అంటూ ఆయన యొక్క కవిత్వం సెండ్యూలులో చెప్పినటువంటి భావన నాకు చాలా నచ్చి వెంటనే దాన్ని కాలేజీలు వాటిల్లో చెప్తే వెంటనే ఆనందంతో పొంగిపోయి మరొక నీకోసం అంటూ ప్రత్యేకంగా కూడా ఎన్నో కవిత్వంతో భావనతో ఆయన పలకరిస్తూ ఉండేవారు. ముసలి హీరో అంటూ ఒక సెండ్యూని, ఇస్మాయిల్ గారి సెండ్యూని మనం విందాం. ఇంత వెన్నెల కాస్తుంటే జనం చీకటి హాల్లో దూరి ముసలి హీరో సినిమా చూస్తున్నారు అంటారు. అలాగే కళలవాడ కాకినాడ మాకు ఎక్కువగా ఈ మురికివాడ అయిపోయి దోమలవాడ అవుతున్నప్పుడు దోమ విద్వాంసునికి అంటూ ఒక సెండ్యూని కుడితే కుట్టావు కానీ సంగీతం వినిపించక ఇది మరీ బాధాకరం అంటూ ఒక హాస్యరస ప్రధానమైన హైకుతోటి తెలుగులో చాటు పద్యం లాంటిదని చెప్పుకోవచ్చు అన్నటువంటి ఆ హైకు లక్షణాలని మనకి వర్తించకపోయినా ఆ సెండ్యూలో ఉన్నటువంటి విశిష్టత ఎంత గొప్పదో ఆ కవిత్వంలో చెప్తారు. అటువంటి ప్రకృతి కవి, చెప్పాలంటే అనుభూతి కవి. మన తర్వాత మన కవిత్వాలు మన జీవితాల్ని జీ జీవింపజేస్తాయి. అందుకని పిల్లలు కవిత్వాలు అమృతత్వాన్ని ఇస్తాయి, మనకు అనంతతత్వాన్ని ప్రసాదిస్తాయి, చావును చావు దెబ్బతీస్తాయి, జీవితాన్ని పొడిగిస్తాయి అంటారు. నిజంగానే ఆయన కవిత్వం కూడా అనుభూతి చెందుతూ ఉంటే మన జీవితాన్ని పొడిగిస్తాయి, మన మనసులను ఉప్పొంగిస్తాయి, పిల్లల్లా కేరింతలు కొట్టిస్తాయి అని చెప్తూ ఆయనకి ఈరోజు ఈ వర్ధంతి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ"శిరీష.